అందరికీ నమస్కారం. ఈరోజు మనం రామాయణ కల్పవృక్షం గురించి మాట్లాడుకుందాం. కాని అనుకున్నట్టుగా కాదు, ఒక చిన్న ట్విస్టుంది. అసలు ప్లానేంటి, మధ్యలో ఏం జరిగింది, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామో అన్నీ వివరంగా చూద్దాం.
అసలు మా ప్లానైతే చాలా బావుంది. గరికపాటివారి అద్భుతమైన ప్రవచనాన్ని తీసుకుని రామాయణంలోని అరణ్యకాండలోని ధర్మసూక్ష్మాల్ని, అందులోని ముఖ్యమైన ఘట్టాలని విశ్లేషించాలి అనుకున్నాం. కాని మేము దేని ఆధారంగా అయితే ఈ విశ్లేషణ చేద్దామనుకున్నామో ఆ మూల సమాచారమే పూర్తిగా దెబ్బతింది. దాంతో మా ప్లాన్ అంతా ఆగిపోయింది.
అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే, ఈ విశ్లేషణ కోసం మాకు అందిన ట్రాన్స్క్రిప్ట్ ఉంది చూసారా, అది పూర్తిగా తప్పుల తడక. అందులో ఒక్క ముక్క కూడా అర్థమయ్యేలా లేదు. ఇక దాంతో ముందుకెళ్లడమెలా? అందుకే మా పని అక్కడితో ఆగిపోయింది. ఇదిగోండి, ఓసారి చూడండి. మాకొచ్చిన ట్రాన్స్క్రిప్ట్లోని కొన్ని వాక్యాలు ఇవి. వింటుంటేనే నవ్వొస్తుంది కదూ? దీనికి గరికపాటివారి ప్రవచనానికి అసలేమైనా సంబంధముందా? ఇది ఎవరో కావాలని చేసింది కాదు. ఆటోమేటెడ్ ట్రాన్స్క్రిప్షన్ సిస్టంలో వచ్చిన ఓ పెద్ద బ్లండర్ అన్మాట.
చూడండి, మాకు ఒకటే సూత్రం, అదే మూల విశ్వసనీయత. అంటే సోర్స్లో ఏముందో దాన్నే ఉన్నది ఉన్నట్లుగా వివరించాలి, అంతేగాని మనకు నచ్చింది చెప్పుకుంటూ పోకూడదు. సో అంత అర్థం పర్థం లేని ట్రాన్స్క్రిప్ట్ పట్టుకుని మేం ముందుకెళ్లలేకపోయాం. చాలా సింపుల్ విషయం.
అసలు ఈ ట్రాన్స్క్రిప్ట్తో ఒక విశ్లేషణ చెయ్యడం అనేది అసాధ్యం. ఎందుకంటే ఏదైనా విశ్లేషణకి పునాది దాని మూల సమాచారం. ఇక్కడ పునాదే లేదు, కుప్పకూలిపోయింది. ఇక దానిమీద మనం ఓ పెద్ద భవంతి ఎలా కట్టగలం చెప్పండి?
మేము అసలు ఏం చేద్దామనుకున్నాం? అరణ్యకాండలోని థీమ్స్ని, అందులోని కీలక ఘట్టాలని, ఆ గొప్ప వక్త అందించిన జ్ఞానాన్ని విశ్లేషించాలి అనుకున్నాం. కాని మన చేతిలో ఇప్పుడు ఏముంది? కేవలం అర్థంలేని పదాల గుంపు. దీంతో ఒక విశ్లేషణ ఎలా సాధ్యమవుతుంది చెప్పండి?
అంటే ఆలోచించండి, ఒక మంచి విశ్లేషణకు కావలసిన ఏ ఒక్క ఆధారం మన దగ్గర లేదు. ఫాలో అవడానికి ఒక కథ లేదు. విశ్లేషించడానికి సరైన వాదనల్లేవు. కనీసం కనీసం ఒక్కటంటే ఒక్క వాక్యాన్ని కూడా మనం ఉదాహరణగా తీసుకుని చూపించలేని పరిస్థితి.
ఒకవేళ ఈ ట్రాన్స్క్రిప్ట్ పట్టుకుని మేము ముందుకెళ్తే అది గరికపాటివారి ప్రవచనాన్ని వక్రీకరించినట్టే అవుతుంది. అది మేం చెయ్యకూడని పెద్ద తప్పు. అది ఆ మహావక్తకి, అలాగే ఈ విశ్లేషణ కోసం ఎదురుచూస్తున్న వాళ్లందరికీ కూడా అన్యాయం చేసినట్టే.
సో మేము ఒక నిర్ణయానికి రావాల్సి వచ్చింది. మామూలుగా మేము మూడు విషయాలు చెక్ చేస్తాం. ఒకటి, సోర్స్ సరిగ్గా అర్థమయ్యేలా ఉందా? లేదు, ఫెయిల్. రెండు, దాని ఆధారంగా ఒక కథనాన్ని నిర్మించగలమా? అది లేదు, ఫెయిల్. ఇక మూడోది, ఇది మా విశ్వసనీయత ప్రమాణాలకు సరిపోతుందా? అస్సలు లేదు, కంప్లీట్ ఫెయిల్. అందుకే చాలా ఆలోచించి ఈ విశ్లేషణను ఇక్కడితో ఆపేయాలని నిర్ణయించుకున్నాం.
మా నిబద్ధత చాలా స్పష్టంగా ఉంటుంది. సరైన, ఖచ్చితమైన మూల సమాచారం దొరికేంతవరకు ఈ విశ్లేషణను ముందుకు తీసుకెళ్లలేం. ఇక్కడ అందరి సమయం, మా మీద పెట్టుకున్న నమ్మకం చాలా విలువైనవి. వాటిని మేం గౌరవిస్తాం.
మా వాగ్దానం చాలా సింపుల్ అండి. సోర్స్లో ఏముందో అదే వివరిస్తాం. లేనిదాన్ని మేం కల్పించి చెప్పం. ఈ విషయాన్ని ఇంత ఓపెన్గా ఎందుకు చెబుతున్నామంటే, మా పారదర్శకత మీద మాకు నమ్మకముంది. ఉన్నది ఉన్నట్లు చెప్పడమే మా లక్ష్యం. అంతే.
ఈ అనుభవం మాకు ఒక పెద్ద పాఠం నేర్పింది. మరి ఈ ఆటోమేషన్ యుగంలో టెక్నాలజీయే అన్నీ చేస్తున్నప్పుడు మనం చూసే, వినే సమాచారం నిజమైనదా కాదా అని ఎలా నిర్ధారించుకోవాలి? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం. అయితే మేము ఇప్పటికే సరైన ట్రాన్స్క్రిప్ట్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాం. వీలైనంత త్వరగా అసలైన, అద్భుతమైన విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. మీ సహనానికి ధన్యవాదాలు.